Hi friends, నమస్తే అండి. ఈరోజైతే మిద్దె తోటకు వచ్చినాము. చిన్న చిన్న హార్వెస్ట్లు ఉన్నాయి, మరీ ఎక్కువ లేవండి. ఇక్కడ చూసారా ఎంత బాగా పూత వచ్చిందో మల్బరీ చూడండి. దీనికి ఆకులన్నీ తీసేసినాను. తీసేస్తే వచ్చిన ప్రతి చిగురికి కాయలే అండి. ఇది ఇక్కడ చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇది కొత్త మొక్క, కొమ్మతోటి నాటిందండి. ఇక్కడ చూడండి చెర్రీస్ ఎంత బాగా వస్తున్నాయో. పూత అయితే స్టార్ట్ అయింది, కాయలు కూడా స్టార్ట్ అయినాయండి. ఇది ఇక్కడ చూడండి పూలు ఎంత గుత్తులుగా పూలు వస్తున్నాయి చూసారా, సూపర్ గా వస్తుంది. దీనికైతే పశువుల ఎరువు ఇచ్చానండి, మేకెరువు మంచిగా వస్తుంది. మేకెరువు అయితే మీరు డైరెక్ట్ వేయకండి, కొంచెం మాగిన తర్వాత వేసుకోవాలి. నేనైతే సమ్మర్ లో కలెక్ట్ చేసి పెట్టుకున్నా, మంచిగా ఎండబెట్టి ఒక బ్యాగ్ వేసి పెట్టానండి. డైరెక్ట్ గా వేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ వేసినా కూడా ఇగో ఇలా కుండికి సైడ్కి వేయాలి. సైడ్కి వేసిన తర్వాత మంచిగా ఒక 1 వీక్ నిండుగా పొద్దున సాయంత్రం నీళ్ళు పట్టాలండి, లేకపోతే మొక్క పూర్తిగా మాడిపోతుంది. ఇగో సూపర్ గా చెమ్మకాయలు, తమ్మకాయలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదైతే చెట్టు చెమ్మ అండి. కాయలు మంచిగా వస్తున్నాయి. వంటల ఛానల్లో దీనికి సంబంధించిన రెసిపీ కూడా ఉంటదండి, ఒకసారి చూడండి. ఇదైతే సీడ్ వదిలేసిన, ఇది కూడా సీడ్ వదిలేసిన. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ కాయలు తెంపుతుంటేనే మళ్ళీ కొత్త కాయలు మంచిగా వస్తాయి, పూత నిలబడుతుంది, మొక్క బలంగా అవుతుందండి. ఇగో ఇక్కడ కూడా పూత కాయలు స్టార్ట్ అయినాయి చూసారా. నెక్స్ట్ హార్వెస్ట్ లో మళ్ళీ కాయలు రెడీ. ఇప్పుడైతే 4 వచ్చినాయండి, 4 కాయలు. ఇక్కడ చూడండి ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి, మొగ్గలు, పూత స్టార్ట్ అయింది. ఇక కాయలు స్టార్ట్ అవుతాయండి మనకు. ఈ మొక్క అయితే ఎందులో ఉందంటే ఈ చిన్న కుండీలో ఉంది. 16 నంబర్ కుండీ అండి, 16 నంబర్ కుండీలో ఉంది. ఇక్కడ క్లవ్ బీన్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఇవైతే కట్ చేస్తున్నా. మనకి ఎక్కువ అవసరం లేదు, సీడ్కి ఒక 4-5 కాయలు ఉంటే సరిపోతుంది. అవి మనం ఉంచినా ఉంచకపోయినా ఎక్కడొక్కడ ఎండిపోతూనే ఉంటాయండి.
రెండు అయితే వచ్చినాయి, స్టార్ట్ అయినాయి. కరివేపాకు విరుచుకుందాం కొమ్మలు. ఇట్లా విరిస్తే మొక్క గుబురుగా అవుతుంది. ఒక రెండు కొమ్మలు అయితే విరుస్తున్నా. ఫ్రెష్ కరివేపాకు చూడండి. ఇది చూస్తేనే నాకు సాంబారు పులుసు కూరలు గుర్తొస్తాయండి. చిక్కుడుకాయలు రెడీ అవుతున్నాయి. పూత మంచిగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. ఇవి మాత్రం సీడ్ వదిలేసుకున్న తర్వాతే తినడం. ఇక్కడ కూడా తీగలు స్టార్ట్ అయినాయి. మనం కొత్తగా నాటిన మొక్కలండి ఇవి. దీని పక్కకే కరివేపాకు మొక్క సూపర్గా ఉంది. కరివేపాకు మొక్క అయితే స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్ వచ్చినాయి అన్న కదా, ఇవి చూడండి. మొక్క చిన్నది, పిట్ట కొంచెం కూత ఘనం అన్న సామెత దేనికే అండి. ఇది చూడండి ఎంత పూతనో ఇది. దీన్ని కాపాడాలి మనం, అంటే మంచి ఎరువులు ఇవ్వాలి, నీళ్లు మంచిగా పట్టాలి పూత రాలిపోకుండా. అదేవిధంగా పుల్ల మజ్జిగ తర్వాత ఇంగువ వేసి స్ప్రే చేస్తే కూడా పూత రాలిపోకుండా ఉంటదండి. బెండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. అసలు తోటకు వచ్చినప్పుడు అలా నీళ్ళు పట్టడానికి వస్తా కదండి, అప్పుడే కట్ చేస్తున్నా. ఎందుకంటే ఇవి ముదిరిపోతే అస్సలు బాగుండదు. చాలా సార్లు చెప్పినా నేను మీకు, నేను కనబడ్డాయి అంటే కట్ చేసుకుంటున్నా అని. ఇగో ఇక్కడ చూడండి చెట్టు చిక్కుడు ఎంత బాగా వస్తుందో. ఈ వెరైటీ చాలా బాగుంది. ఓ రెండు కాయలు చక్కగా విత్తనానికి వదిలేయాలి. లేతగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నా అండి బెండకాయలు అయితే. ఈరోజు అయితే కుక్కల గోల ఎక్కువ ఉన్నది, అరుస్తూనే ఉన్నాయి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ గా కనబడుతున్నాయి కదా. ఎక్కడన్నా ఒకటి మర్చిపోతే ఇగో ముదిరిపోతున్నాయి. ముదిరిపోయినాయి అంటే విత్తనానికి వదిలేసుడే. ఇది రెడ్ బెండ అండి. ఇక్కడ ఒక రెడ్ బెండ, ఇదైతే సీడ్ వదిలేసిన నార్మల్ బెండకాయ అండి. నార్మల్ బెండకాయ. ఆ రెడ్ బెండ ఒకటి సీడ్ వదిలేసిన మంచిగా ఎండింది, హార్వెస్ట్ చేసిన అండి.
బెండకాయలు మంచిగా వస్తున్నాయి. మంచిగా మనము కాయలు అయిపోయినాక టిప్స్ పైన కట్ చేసినాం అనుకోండి, బ్రాంచెస్ వస్తాయి. మంచిగా 6-7 నెలల వరకు కూడా ఈ మొక్కలు కాస్తూనే ఉంటాయండి. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయండి. చాలా చిన్న హార్వెస్ట్ వల్ల చూసి ఎంజాయ్ చేయండి. ఇది నా ఫేవరెట్ హార్వెస్ట్ అండి, గోరుచిక్కుడుకాయలు. ఇది ఎంత బాగా అయినాయి చూడండి. కొంచెం ఇలా దీనికి సీజర్స్ ఇట్లా ఏం అవసరం లేదు. కాయను పట్టుకొని కిందికి అనేసి ఇలా పైకంటే వచ్చేస్తుందండి. లేదా ఇట్లా రౌండ్ తిప్పినా కూడా వచ్చేస్తాయి. భయం పెట్టినా అండి వీటికి, చెప్తే మాట వినట్లేదని చెప్పి భయం పెట్టిన మాట వింటున్నాయి. ఇప్పుడు మీ అందరి ముందే పెట్టినా అండి, చాటుకైతే కాదు. భలే అనిపిస్తుంది ఎందుకో నాకు ఇవి హార్వెస్ట్ చేయడం అన్నా, ఈ మొక్కలు పెంచడం అన్నా గోరుచిక్కుళ్ళు చాలా ఇష్టం అండి. ఇది ఇంకా ఉన్నాయి చాలానే. గుత్తులు గుత్తులు వస్తాయి. కాయ సీడ్ బాగుందండి, మొన్నటి వరకు బాగాలేదు అని చెప్పిన ఇప్పుడు బాగుందని చెప్తున్నా. ఎందుకంటే పొడుగు పొడుగు వస్తున్నాయి, కొంచెం లేటుగా వచ్చినాయి కానీ సూపర్గా ఉన్నాయండి. చాలా పొడుగ్గా వస్తున్నాయి. కొంచెం వీటికి ముడత తెగులు ఎక్కువ అండి, ముడత స్టార్ట్ అయింది. ఇప్పుడే నిమాయిల్ అయితే స్ప్రే చేసిన, మెయిన్ పుల్ల మజ్జిగ స్ప్రే చేయాలి. ఇది చూడగానే అందుబాటులో ఏది ఉంటే అది ఫస్ట్ మనము స్ప్రే చేసుకొని తర్వాత ఇక కొంచెము పెరుగు తోడేస్తా అండి. తోడేసేసి ఒక 3 రోజులు పులవాలి. పులిసిన తర్వాత దాన్ని స్ప్రే చేయాలండి. నేను మొన్న కూడా చెప్పాను, ఇగో ఇది కొంచెము కాయ చిన్నగా ఉన్నది. ఇందులోనే అన్ని సీడ్స్ ఒకటేసారి తెచ్చిన, విడివిడిగా అయితే కాదు, కానీ అందులో అందులో ఇట్లా కొంచెం విత్తనాలు అనేటి ఒక్కొక్క రకంగా వస్తాయండి. గుత్తులు గుత్తులు వచ్చినాయి. ఇదైతే ఇది చూడండి ఎంత పొట్టిగా ఉన్నాయో. ఇందులో 2 కాయలు అవుతాయి ఇవి. మంచిగానే ఒక 5-6 కుండీలలో వేసినా అండి గోరుచిక్కుళ్ళు. ఇవి మంచిగా వచ్చినాయి, కాయలు వస్తలేవు అని ఎంత బాధపడ్డానో నేనైతే. కొంచెం లేటుగా అయినా లేటెస్ట్గా వచ్చినాయండి. మంచిగానే తెంపినప్పుడల్లా ఒక అర్ధ పావు అంటే పావు కిలోల సగం వస్తున్నాయి. 2 సార్లు తెంపినామనుకోండి కూరకు సరిపోతాయి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది, ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి. మొన్న మనము వార్నింగ్ ఇచ్చింది ఇదే మొక్కకండి. వీటికి ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇక దీనికి ఉన్నాయి కాయలు చూడండి. ఆకుముడత ఎట్లా వచ్చింది. దీనికి నార్మల్ గా వచ్చే సమస్య ఆకుముడత అండి. తర్వాత బొంత పురుగు కూడా బాగా తింటది. మామూలుగా అయితే ఈ సీజన్ లా బొంత పురుగు చాలా రావాలండి. ఎందుకో అసలు ఎక్కువ కనబడట్లేదు బొంత పురుగులు. మనము ఆర్గానిక్ గా పండిస్తాం కాబట్టి పెస్ట్ విషయంలో ఊరికే జాగ్రత్త పడుతూనే ఉండాలి. కొంచెం పెస్ట్ ఎక్కువనే ఉంటది. ఓ మంచిగానే అయినాయి ఇందులో కూడా. ఇది ముదిరిపోయింది, విత్తనానికి వదిలేస్తా. ఇవి ఇక్కడ అండి, ఇది కూడా ముదిరింది. ఇది ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకేం కావాలి చెప్పండి, మిద్దె తోటలు ఇంత మంచి కాయలు వస్తుంటే ఇంకేం కావాలి. మనము తోట పని చేసిందంతా మర్చిపోతాం ఈ టైంలో, ఈ హార్వెస్ట్లలో. ఇక్కడ కూడా ఉన్నాయి. అటువైపు నుండి ఇప్పటి వరకు తెంపినాం కదా, ఇటువైపు కనబడుతున్నాయండి. అంజీరు సూపర్గా అయిందండి. ఇది పగులుతుంది, సూపర్గా అయింది. మిర్చి చూద్దాం. ఇదిగో సూపర్ అండి, ఎంత బాగా వస్తుందో, ఫుల్ కాయలు.
ఇది చూడండి, పొడుగు పొడుగ్గా ఎంత సూపర్ ఉన్నాయి చూడండి. అసలు మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం పడట్లేదండి. ఇది చూడండి, ఇది చేతిలో పట్టట్లేదు, అన్ని వచ్చినాయి. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలసందకాయలు ఉన్నాయి రెండు, పూత వచ్చింది. కానీ ఏం చేద్దాం, ఇవి ఫస్ట్ తోటకు వచ్చినాయి అంటే వీటినే తినేస్తున్నాయండి. ఇవి ఇక్కడ ఒకటి మంకీస్ వచ్చినాయి అంటే వీటినే తినేస్తున్నాయి. సరేలేండి, వాటికి కూడా ఫుడ్ కావాలి కాబట్టి వాటికి కొన్ని వదిలేద్దాం. అన్ని మనమే తింటే ఎట్లా అండి. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి. ఇది తెల్లగల్జేరు. ఇందులో అంత నేల ఉసిరి మొలిసిందండి. ఈ గల్జరాకు కట్ చేసుకున్న తర్వాత ఉసిరికాయ ఇది కలుపు మొక్క విధంగానే, అంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి అది, కానీ తీసేద్దాం ఇక. ఇది తెల్లగల్జేరు కోసం నేను ఈ కుండీ డిస్టర్బ్ చేయాలి. మీ అందరికీ తెలిసిందే మనకు తెల్లగల్జేరు అనేది ఎంత ఇంపార్టెంట్. ఒకటే కుండీలో ఎంత వచ్చింది చూడండి. నిజానికి ఇప్పుడు ఇక సీజన్ అయిపోయింది, అయినా మనకు వచ్చిందని చెప్పి నేను వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా కాపాడినా అండి. ఒకసారి మన తోట చూడండి, తోట మొత్తము ఇలా ఉంది. తోట సూపర్గా, చిన్న తోట అండి. పుష్కలమైన కూరగాయలు. పుష్కలం అంటే నా దృష్టిలో పుష్కలమే. ప్యూర్ ఆర్గానిక్ తినడం ఇక ఎంత ఇంపార్టెంటో మీ అందరికి తెలిసిన విషయమే. నాకైతే చాలా ఇంపార్టెంట్ అండి. చాలా అంటే ఇక చాలా చాలా అమూల్యమైంది, గోల్డ్తో సమానం నాకు. అంటే ఎంత బంగారం ఉండని, ఏది ఉండని, ఆస్తులు ఉండని, ఎన్నున్నా ఫ్రెష్ ఆక్సిజన్, ఫ్రెష్ కూరగాయలు, ఆరోగ్యం కాపాడుకోవడం, వీటన్నిటికంటే ఏది ముఖ్యం కాదండి. అన్నీ వీటి తర్వాతే. ఇక్కడ చూడండి మనకు వచ్చిన కూరగాయలు.
ఇగో ఈరోజు వచ్చిన కూరగాయలండి. ఇది గోరుచిక్కుడుకాయ, పచ్చిమిర్చి, 2 వంకాయలు వచ్చినాయి, ఇగో 3 అలసందకాయలు, తర్వాత ఫ్రెష్ కరివేపాకు, బెండకాయలు, తమ్మకాయలు, చెమ్మకాయలు అండి. మేమైతే చెమ్మకాయలు అంటాం, వీటిని తమ్మకాయలు అంటారు. తర్వాత ఇది తెల్లగలిచేరు. చూసారా, సూపర్ హార్వెస్ట్. చిన్న మిద్దె తోటలో ఇవన్నీ కూరగాయలు వచ్చినాయి. ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి.
మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.